ఘంటారవం దినపత్రికకు సంబంధించి ఒక వార్తను మనం ప్రధానంగా చూడవచ్చు. యమకూపంలో పిల్లల వార్డు, కాలం చెల్లిన మందులు, దొంగల చేతివాటం, ఒకే వార్మర్లో నలుగురు పిల్లలు, పనిచేయని ఏసీలు అంటూ ఒక వార్తను ప్రచురించింది. ఎంజిఎం ఆసుపత్రికి సంబంధించినటువంటి పిల్లలకు సంబంధించినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఆ వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు మెరుగైన చికిత్స ఇప్పించడం కోసం ఆసుపత్రికి వచ్చిన తల్లిదండ్రులకు పిల్లల వార్డు యమకూపాన్ని తలపిస్తోంది. పిల్లల వార్డులో పర్యవేక్షణ లేకపోవడమే ఈ దుస్థితి కారణంగా పలువురు విమర్శిస్తున్నారు. చేతిలో డబ్బులు లేక సర్కారు దవాఖాన వస్తే ప్రత్యక్ష నరకం చూస్తున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందరికీ ఒకే బాత్రూమ్, జాగ్రత్తగా వాడుకోండి అనే పరిస్థితి నెలకొంది. అంతేకాదు, మరుగుదొడ్లలోని నీటినే స్నానాలకు వినియోగించాలి, లేదంటే అది కొరతే. పేరుకే 2 బాత్రూములు, 2 మరుగుదొడ్లు, నీటి సదుపాయం వార్డు శుభ్రం చేస్తే ఒక్కో బెడ్కు అక్షరాల 100 ఇచ్చుకోవాలి, లేదంటే నోటికి వచ్చిన తిట్టు తినాల్సిందే. దీంతో పిల్లల తల్లులు అరిగోసపడుతున్నారు. బాత్రూమ్లు ఎక్కువ వాడుతున్నారు, కొందరు ఆయాలు వాటికి తాళం వేస్తున్నట్లు బాధితులు ఆరోపించారు. తర్వాత కాలం చెల్లిన మందులు, పిల్లల వార్డులో చికిత్స తీసుకున్న రోగులను డిశ్చార్జ్ సమయంలో కాలం చెల్లిన మందులు చేతికిచ్చి చేతులు దులుపుకుంటున్నారు. తెలిసిన వాళ్ళు ఇవే మందులని ప్రశ్నిస్తే వెంటనే నాలుక కరుచుకొని సారీ అని చెప్పి ఆ మందులు లేవని చెప్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సో మొత్తానికి మనం చూడవచ్చు, దొంగల చేతి వాటం అంటూ కూడా ఈ వార్త ప్రచురించింది ఘంటారవం దినపత్రిక. ఆ పొద్దంతా రోగుల సేవల్లో తలమునకలై నిద్రిస్తే రాత్రి వేళ దొంగలు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ఆ పర్సులు, సెల్ ఫోన్లు నిమిషాల్లో మాయమవుతున్నాయని బాధితులు అవుట్ పోస్ట్ పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు పలువురు వైద్య సిబ్బంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ సెక్యూరిటీ సిబ్బంది లేకపోవడం దొంగలు కలిసి వస్తున్నట్లుగా చెప్తున్నారు. అసాంఘిక శక్తుల కార్యకలాపాలు అరికట్టడం కోసం ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు ఏమాత్రం పనిచేయదని తెలిసింది. ఒక వార్మర్లో నలుగురేసి పిల్లలు. ఇదిలా ఉంటే పిల్లల వార్డులో సరిపడా వార్మర్లు బాక్స్ లేకపోవడంతో ఒక్కో బాక్స్లో నలుగురు పిల్లల్ని వేస్తున్నారు. దీంతో పిల్లలు ఇన్ఫెక్షన్కు గురయ్యే అవకాశం ఉందని వైద్య వర్గాలు అంటున్నాయి. అయితే పిల్లల వార్డులో సరిపడా వార్మర్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ దిశగా ఆ శాఖ అధిపతి చొరవ చూపాలని కోరుతా ఉన్నారు. సో మొత్తానికి ఇది మనము ఘంటారవం దినపత్రిక సంబంధించిన వార్తగా చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా ఎంజిఎం అంటే దాదాపుగా కూడా పేదల పాలిట సంబంధించిన వైద్యానికి అనువైన ప్రదేశంగా, అంటే అక్కడ సంబంధించిన డాక్టర్లు అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయనే ఆలోచనతోటి దాదాపుగా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కావచ్చు, బయటి జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే అటువంటి క్రమంలో పిల్లలకు సంబంధించి చూస్తే ఇక్కడ సౌకర్యాలు అరకొర ఉన్నాయి. తర్వాత అక్కడ సంబంధించిన సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో పట్టించుకోవడం లేదు. తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా సౌకర్యాలకు ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. సరే, ఆసుపత్రి అంటే అలానే ఉంటుంది కాదనం, కానీ ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాము అని చెప్తున్నటువంటి ప్రజాప్రతినిధులు ఎందుకు పూర్తి స్థాయిలో ఈ యొక్క సమస్యలపైన దృష్టి పెట్టడం లేదని మాత్రం పలువురు ప్రశ్నిస్తున్నట్టుగా ఘంటారవం దినపత్రిక ప్రచురించింది. అయితే ఒకే వార్మర్లో నలుగురు పిల్లలు పెట్టిన తర్వాత, అంటే పిల్లలు ఎవరైతే వాళ్ళని ఒక బాక్స్లో నలుగురిని ఒకే చోట పెట్టడం వల్ల ఒకరికి ఉన్న ఇన్ఫెక్షన్ ఇంకొకరికి వచ్చే అవకాశం కూడా ఉందని అక్కడ సంబంధించిన వైద్య వర్గాలు చెప్తున్నట్టుగా కూడా మనం చెప్పవచ్చు. ఏది ఏమైనా ఎంజిఎం అంటే దాదాపుగా అందరికీ కూడా ఉపయోగపడాల్సినటువంటి ఆసుపత్రి. అటువంటి ఆసుపత్రిలో కొంత సిబ్బంది కూడా చేతివాటం ప్రదర్శిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళను ఒక విధంగా మాట్లాడతారు, డబ్బులు లేకపోతే ఇంకో రకంగా మాట్లాడతారు, కసురుకుంటారు, లేదా అవతల పొమ్మంటారు, లేదా వాళ్ళు నచ్చినట్టు చేస్తారు. తర్వాత వాళ్ళు లోపలికి పోయి వచ్చే క్రమంలో కూడా వాళ్ళకి ఎంతో కొంత ముట్ట చెప్పాల్సిందే అనేది ఇక్కడ ప్రధానంగా ఆరోపణ పడుతుంది. తర్వాత సీసీ కెమెరాలు పనిచేస్తున్నావు. ఇలా అనేక సమస్యలు ఇక్కడ దర్శనమిస్తున్నా కూడా ఎందుకు ఆ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదంటూ ఈ వార్త ఉద్దేశంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా ఆ పిల్లలకు సంబంధించిన వార్డులో కానీ తర్వాత ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం ఖచ్చితంగా కూడా అధికారులు దృష్టి పెట్టాలి. ఆ సంబంధించిన సమస్యలపైన అందరూ ఆరోపిస్తున్నట్టుగా ఆ సమస్యలపైన పూర్తి స్థాయిలో కూడా దాని సొల్యూషన్ వెంకలాడి తర్వాత ఈ సిబ్బంది చేతివాటం ఉన్నా ఇంకే రకమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటిని పూర్తి స్థాయిలో కూడా పూర్తి చేయాలని చెప్పేసి అయితే కోరుతా ఉన్నాం.